నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితురాలు, చాలా అంటే చాలా ప్రముఖమైన వ్యక్తి, నాకు ఆప్తురాలు అని చెప్పొచ్చు. మన ఛానల్లో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం గతంలో కూడా. ఇక ప్రతి నెల రాశి ఫలితాలతో పలకరిస్తూనే ఉంటారు రఘుప్రియ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్. అలాగే లైఫ్కి సంబంధించి మీకు సైకాలజీకి సంబంధించి ఎలాంటి సమస్యలున్నా చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. వాస్తు అలాగే ఇటు జ్యోతిష్యానికి సంబంధించి కూడా మీకు ఎలాంటి వివరాలు కావాలన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్కారం అండి.
నమస్తే అండి.
తదుపరి రాశి karkataka rashi. karkataka rashi వారికి ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసం చెప్పండి.
ఆ! karkataka rashi వారికి కెరియర్ పరంగా చూసుకుంటే ఈ నెల సానుకూలంగానే కనిపిస్తోంది. ఎందుకు అంటే ఈ నెలలో పదవ ఇంటి అధిపతి అయిన కుజుడు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళు ఏవైతే అనుకుంటున్నారో ఆ అనుకు అనుకున్న పనులన్నీ సాధించగలుగుతారు.
ఓ
కెరియర్‌లో కూడా పదోన్నతి కావాలనుకున్నా, లేదా ఎరియర్స్ ఏమైనా బ్యాక్‌లాగ్ ఉండి రాలేదని అనుకున్నా, ఇవన్నీ వాళ్ళకి సక్సెస్ అయిపోతాయి. వంద శాతం సాధిస్తారు.
రైట్.
ఆహ్, తర్వాత వారు ఉన్న పరిస్థితిలోంచి మెరుగుతనం కనపడుతుంది. అంటే ఇంకొంచెం బెటర్‌మెంట్‌కి వెళ్తారనమాట. అయితే విద్యార్థులు కనుక చూసుకున్నట్టయితే విద్యార్థులకు కూడా ఈ ఈ మాసం బానే మొదటి మాసం మొదట్లో బానే ఉంది.
బాగుంటుంది.
పదకొండో ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆహ్, వీరు జ్ఞాపక శక్తి, బృహస్పతి అంటే ఆహ్, మంచి బుద్ధిని ఇస్తాడు కాబట్టి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏవైనా వీళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి గానీ, ఏదైనా నేర్చుకుందాం అనుకున్నా చదువు పరంగా వీళ్ళకి ఏది రాసినా సరే వాళ్ళకి సక్సెస్ కనిపిస్తుంది.
బాగుంటుంది.
అయితే ఆహ్, ఏదైనా కొత్తవి నేర్చుకోవాలనుకుంటే వీళ్ళు ఈ మాసం మొదటి వారంలో కొత్త విద్యలు గానీ, కొత్తవి ఏవైనా కళలు గానీ చేయొచ్చు.
కొత్తగా ట్రై చేయొచ్చు.
చేస్తే వాళ్ళు స కొంతమందికి ఏంటి ఆహ్, మొదలుపెడతారు, మళ్ళా మధ్యలో ఆపేస్తుంటారు. ఏ కళ నేర్చుకుందామన్నా, లేదంటే ఏదైనా విద్య నేర్చుకుందామన్నా మొ మొదలుపెట్టేటప్పుడు బానే ఉంటుంది. అంటే వీరికి చే ఎలా ఉంటుందంటే ఈ మాసంలో కనుక మొదలుపెట్టినట్టయితే కనుక మొదటి వారంలో మొదలుపెడితే వీళ్ళకి అనుకున్నంత వరకు సక్సెస్ అయిపోతుంది. మధ్యలో వదిలేయడం అనేది జరగదనమాట. తరువాత ఆహ్, వీళ్ళు ఏదైనా చదువుదామనుకున్నప్పుడు పూర్తిగా సాధించేటట్టుగా, అంటే ఆ ధ్యేయం ఉంటేనే దానిలోకి వెళ్ళాల్సిందిగా సూచన. ఆహ్, అయితే ఏకాగ్రత కూడా వీళ్ళు బలంగా ఉంది. సో, చేసుకోవడానికి బానే ఉంటుంది. ఏది తలపెట్టినా సరే వీరికి మొదటి ఆహ్, భాగంలో మంచి విజయం కనపడుతుంది. అయితే శని తిరోగమనం వల్ల తొమ్మిదో ఇంటికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే, అంటే ఈ వ మొదటి వారం అయిపోయిన తర్వాత రెండో భాగంలో ఆహ్, కొంచెం అంతరాయాలు కలిగించేటట్టుగా కనపడుతోంది.
ఓకే.
అదే రెండు రెండో భాగంలో కనుక చేసుకుందాం అనుకుంటే వీళ్ళకి పని ముందుకి వెళ్ళదనమాట.
ఆహ్, తర్వాత ఏది చేద్దామన్నా సరే దృఢంగా నిర్ణయించుకోవాలి. ఏదైనా అడు ఒడిదుడుకులు వచ్చాయి కదా అని వెనక్కి వెళ్ళకుండా కనుక కొంచెం స్థిర నిర్ణయంతో ఉంటే కనుక ముందుకు వెళ్ళే ఇది కనబడుతుందనమాట.
స్ట్రాంగ్గా ఉంటాయి.
అయితే వీరికి బదిలీలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఉద్యోగస్తులకి ఆహ్, స్థానచలనం కానీ, లేదా ఉన్న ఇంటి నుంచి ఇంకో ఇంటికి వెళ్ళడం కానీ, లేదా రాష్ట్రం మారడం కానీ, ఏదైనా ఉన్న ప్రదేశం నుంచి వెళ్ళడం అనేది జరుగుతుందనమాట. ఈవెన్ పిల్లలు కూడా చదువు ఈ స్కూల్ బాలేదని అనుకుంటే కూడా ఇంకొక స్కూల్‌కి వెళ్ళ వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వాళ్ళు ఉన్న పరిస్థితి నుంచి వేరొక స్థితికి, వేరే పరిస్థితికి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి.
ఓకే.
ఎవరైనా విదేశాల్లో చదువుకోవాలి అనే సంకల్పం ఉంటే గనక, చదువుకునే ఛాన్సెస్ ఏమైనా ఉంటే గనక, వాళ్ళు అనుకుంటే ఈ మాసం వాళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుందనమాట. తర్వాత ఆహ్, రెండవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు అనుకూలంగా ఉన్నారు వీరికి. ఆహ్, దీనివల్ల ఏంటి అంటే కుటుంబంలో కీర్తి, పెద్దల వల్ల గౌరవము, ఆహ్, తర్వాతనేంటంటే సంఘంలో వీరికి ఒక మంచి స్థానము, అనుకోకుండా కీర్తి ప్రతిష్టలు వస్తాయన్నమాట సూర్యుడి వల్ల.
వస్తుంది.
దానికి ఇంకా కొంచెం మనం ఎక్కువగా చేసుకోవాలి అంటే ఇంకా కొంచెం దాన్ని నిలబెట్టుకోవాలి అని అనుకుంటే కనుక ఆహ్, సూర్యుడికి ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి ఎరుపు రంగుని వీరు ప్రత్యేకించి ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు వారికి ఏది కావాలి అని అనుకుని సంకల్పించుకున్నప్పుడు ఎరుపుని కనుక ధరించి వెళ్ళగలిగితే ఆ పని సక్సెస్ అవుతుందన్నమాట.
ఓకే.
ఆ టైంలో సూర్యుడి మనసులో సూర్యుడిని తలుచుకున్నా, లేదా అంటే సూర్యారాధన చేసినా వీరికి కొంచెం అవకాశాలు మంచిగా ఆ పని సక్సెస్ అయ్యేటట్టు తిరిగి వస్తారనమాట.
ఓకే.
ఆ తర్వాత ఏంటంటే ఆహ్, మళ్ళా మూడవ దశలోకి వచ్చేటప్పటికి, అంటే మాసంలో మూడో దశలోకి వచ్చేటప్పటికి శని తిరో తిరోగమనంతో తొమ్మిదో ఇంట కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే ఆ శని దృష్టి సూర్యుడు పరస్పరం ఎదురెదురు పడుతున్నారు. దానివల్ల ఏంటంటే కొంచెం ఒడిదుడుకులు వచ్చే అవకాశం కనబడుతుంది.
ఓకే.
ఈ నెల ప్రారంభం నుంచి చివరి వరకు సూర్యుడు మంచి చేస్తాడు. లాస్ట్లో కొంచెము ఇబ్బందులు ఉంటాయి, కానీ అది పెద్ద పట్టించుకోవాల్సినంత పని లేదు.
పట్టించుకోవాల్సిన
దానికి ఏం చేయొచ్చు వీళ్ళు అంటే ఎరుపుని సూర్యుడికి ఇష్టమైన దాన్ని కనుక చేసుకుంటే, ఆ సూర్యుడికి ఇష్టమైన ప్రసాదాన్ని ఎరుపు రంగు ప్రసాదం పెట్టగలిగితే, లేదా సూర్యుడిని మనసులో ఇవేమీ నాకు కుదరటం లేదు అని అనుకున్న వాళ్ళు సూర్యుడిని మనసులో ఓం సం సూర్యాయ నమః అని చదువుకున్నా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు, ఆ పరిస్థితిని దాటగలుగుతారు.
కలర్ని వేసుకోవచ్చు. తలచినా చాలు. ఓకే.
అయితే ఆ వీళ్ళు ఒక నగరం నుంచి ఇంకొక నగరానికి ఏదైనా టూర్ల మీద కానీ బదిలీల మీద కానీ వెళ్ళేటప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక మంచిగా జరుగుతుంది. ఆ వెళ్ళే ప్రదేశంలో వీరికి మంచి స్థానం కలుగుతుందన్నమాట.
ఓకే.
ఆహ్, తరువాత ఎవరైనా ఫ్రెండ్స్ అంటే బాగా ఫ్యామిలీ వాళ్ళు గాని, అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ గాని, లేదా కుటుంబ సభ్యులు గాని, ఒకే చోట ఉన్న వాళ్ళు విడే పరిస్థితి ఏర్పడుతోంది. కొన్ని సంవత్సరాల నుంచి ఒక దగ్గరే ఉంటూ ఫ్రెండ్స్ అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, వారు విడిపోయే తాత్కాలికంగా విడిపోయే పరిస్థితి కనబడుతోందనమాట.
ఓకే.
ఆహ్, తర్వాత ఏమిటవుతుందంటే ఆహ్, వీళ్ళు శ్రమ ఎక్కువగా పెట్టవలసి రావడం జరుగుతుంది. ఏ పనైనా కొంచెం శ్రమ పెట్టడం ఇందులో కనపడుతోంది. అయితే ఎంత శ్రమ పెట్టినా వీరి ఆర్థిక పరిస్థితిని మాత్రం ఎవ్వరూ తగ్గించలేరు. ఆర్థికంగా వీరికి ఉన్నతం బాగా స్ట్రాంగ్‌గా ఉంటుంది.
స్ట్రాంగ్గా ఉంటారు.
అంచెలంచెలుగా వీరికి ఎక్కడెక్కడి నుంచి రావాల్సిన ఆదాయాలన్నీ వచ్చేస్తాయి. అయితే ఆ దాన్ని కనుక వీరు దుర్వినియోగం చేస్తే, నాకే బోలెడు డబ్బులు వచ్చేస్తున్నాయి, అన్ని చోట్ల నుంచి వస్తున్నాయి అని చెప్పి కనుక దుర్వినియోగం చేస్తే మొదటికే మోసం వచ్చే అవకాశం కనబడుతుంది.
అయ్యో!
అంటే దాన్ని సద్వినియోగ క్రమంలో వాడుకోవాలి అని అన్నమాట.
ఓకే.
ఆహ్, తర్వాత వీళ్ళు ఎవరైనా కొత్త బ్యాంకు ఖాతా తెరవాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో అంటే ఈ మాసంలో మూడో భాగంలో కనుక తెరిస్తే కనుక ఆ బ్యాంకు నిల్వలు పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి.
ఓకే.
కొంతమందికి బ్యాంకు ఓపెన్ చేస్తామే తప్ప అందులో ఒక పైసా కూడా ఉండదు. జీరో బ్యాలెన్స్‌తోనే ఉంటుంది. అంటే మనం బ్యాంకుకి వెళ్ళేటప్పుడు చూసుకోవాలా అంటే చూసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తాము అంటే దాని అర్థం ఏంటి?
ఓకే.
దానిలో నిల్వ ఉండడానికే కదా చేస్తాము.
అవును అవును.
అంటే మనం చిన్న చిన్నవి కూడా కాదు అని అనుకుంటాం. కానీ ఆ చిన్న చిన్నవి డబ్బు పరంగా ఏవైనా ఉంటే కనుక మంచి రోజు చూసుకొని, ఇందులో చెప్పదగిన సూచన ఏంటంటే మంచి రోజు చూసుకొని వీరనే కాదు ఎవరైనా సరే మంచి రోజు చూసుకొని బ్యాంకు ఖాతా కనుక ఓపెన్ చేసుకుంటే దానిలో నిల్వలు పెరుగుతూ ఉంటాయన్నమాట. వీరికి ఏంటంటే మూడవ దశలో మాసంలో మూడవ దశలో కనుక వీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే దానిలో నిల్వలు పెరిగే అవకాశం కనబడుతోందనమాట. అంటే బ్యాంకు ఖాతాలు బాగా పెరుగుతాయి అని అర్థం అనమాట.
ఓకే.
అంటే బ్యాంక్ ఖాతాలు పెరుగుతాయి అంటే దాని అర్థం సంపద పెరుగుతోంది అని అర్థం అనమాట.
సంపద పెరుగుతుంది కదా.
అయితే మాస అంతంలో చిన్న అనారోగ్య సమస్య, పెద్దది కాదు, చిన్న అనారోగ్య సమస్య కొంచెం కనబడుతోంది. అది కూడా నరాలకి సంబంధించి, ఆహ్, కడుపుకు సంబంధించిన చిన్న చిన్న ఏదో అస్వస్థత సూచన కనపడుతోంది. అయితే అది దేనివల్ల అంటే వీళ్ళ దినచర్యలో లోపం అవ్వచ్చు, లేదా ఆహారపు అలవాట్లలో ఏదైనా తేడా రావచ్చు.
రైట్.
ఈ రెండిటి మూలకంగా. ఆహ్, దాని మీద కనుక శ్రద్ధ వహిస్తే దీన్ని కూడా మనం తప్పించుకోవచ్చు.
రైట్. రైట్.
ఆహ్, హ్మ్. తదుపరి వీరు బయటకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆహ్, చిన్న ప్రమాదం అన్నట్టుగా కనపడుతోంది. జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా సూచన అనమాట.
ఓకే.
ఆహ్, హ్మ్. ఎవరైనా సొంత వాహనాలు ఉంటే కనుక నాలుగో భాగంలో అంటే మాస అంతంలో కనుక వారు డ్రైవ్ చేయకుండా వేరే వాళ్ళు డ్రైవ్ చేస్తే పర్వాలేదు, కానీ వాళ్ళు డ్రైవ్ చేయకుండా ఆహ్, వేరే వాళ్ళ సహాయంతో వెళ్ళగలిగితే బాగుంటుంది. ఒక చిన్న ప్రమాద సూచన కనపడుతోంది. అంటే గాయం అవ్వచ్చు, ప్రమాదము అంటే పెద్దదిగానే అక్కర్లేదు, చిన్న గాయం కూడా తగిలే అవకాశం కనపడుతోంది.
ఓకే.
అయితే దీనికి పరిహారం ఏం చేసుకోవాలంటే ఆంజనేయ స్వామి అష్టోత్తరం కానీ, ఆంజనేయ స్వామి బడబానల స్తోత్రం కానీ, లేదా ఇవేమీ మేము చెయ్యలేము అని అనుకుంటే కనుక ఓం హం హనుమతే నమః అని మంగళవారం పూట కనుక మాసం మొదల నుంచి చివరి వరకు, అంటే ఏదో రేపు తగులుతుంది కదా అని చెప్పి ఈ రోజే హనుమంతుడు ఇది చేయడం కాకుండా మాసం మొదటి నుంచి కనుక చేస్తే, ఎందుకంటే మనకి నాలుగు భాగాలు తెలిసినాయి కాబట్టి మాసం మొదటి నుంచి మంగళవారం కనుక ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళగలిగితే పర్వాలేదు, లేదు అంటే కనుక ఓం హం హనుమతే నమః అని చదువుకుంటే ఆ నాలుగో మాసంలో జరిగే ప్రమాదాన్ని ఆయన తప్పిస్తాడనమాట.
ఎక్కువగా రైట్ రైట్ తప్పించవచ్చు. రైట్.
ఇది సూచనగా చెప్పడం జరిగింది. ఎరుపు రంగు, కాషాయ రంగు ఈ రెండిట్లో ఏదైనా వారికి అనుకూలంగా ఉన్న రంగు వేసుకుని బయటికి ముఖ్యమైన పని మీద కనుక పెడితే దిగ్విజయాన్ని సాధిస్తారు.
బాగుంది. సో అదండి కర్కాటక రాశి వారికి సంబంధించి మాసం అంతా కూడా బాగుంది. పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని విషయాలు ముఖ్యంగా ప్రయాణాలప్పుడు, ముఖ్యంగా మీకు ఏదన్నా భయం కలుగుతున్నప్పుడు ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించటం, లేదా పఠించటం, లేదా మీరు పూజలు చేసుకోవడం, ఇలాంటివి ఏమైనా చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ మీరు ఏ పని చేసినా, అంటే రాశికి సంబంధించి మీరు ఎటువంటి పరిహారాలు చేయాలి అనుకున్నా ఖచ్చితంగా జాతకాలని పరిశీలించుకోండి. పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటేనే ఫలితాలు బాగుంటాయి. ఇక మీరు జాతకాలని రఘుప్రియ గారి దగ్గర చూపించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీ జాతకాలు గోప్యంగా ఉంచబడతాయి. హండ్రెడ్ పర్సెంట్ మీకు సంబంధించిన పరిహారాలు కూడా చెప్పబడతాయి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.